హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము ఆఫీస్ సబార్డినేట్ యొక్క జాబ్ ప్రొఫైల్ గురించి తెలుసుకుందామండి. మొన్న నేను ప్రాసెసర్ సంబంధించి జాబ్ ప్రొఫైల్ వీడియో ఒకటి చేశానండి. అది కావాలంటే మీకు ఐ కార్డ్స్లో ఇస్తాను, అవి చూడండి. అలానే ఈ వీడియోలో మనము ఆఫీస్ సబార్డినేట్కు సంబంధించిన జాబ్ ప్రొఫైలు చేస్తున్నానండి. నేను దీని ఇన్ఫర్మేషన్ కోసము అడిగినప్పుడు మిగతా వాటి యొక్క జాబ్ ప్రొఫైలు చేయడం కన్నా ఆఫీస్ సబార్డినేట్ జాబ్ ప్రొఫైల్ చేయడం చాలా ఇంపార్టెంట్ అనిపించిందండి. ఎందుకంటే ఇది కొంచెం క్రిటికల్గా ఉంది. సో నేను ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నానండి. మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఇంకా కొంచెం ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటానండి. ఇంకా నేను కొంచెం మోటివేషన్గా ఇంకా మంచి వీడియో చేయడానికి ట్రై చేస్తానండి. అలానే ఎక్కడే కానీ స్కిప్ చేయొద్దండి, ప్లీజ్ అండి, నా రిక్వెస్ట్ అండి. ఇన్ఫర్మేషన్ యూట్యూబ్ చూస్తున్నారు, ఇన్ఫర్మేషన్ మీకు కావాల్సిన కాడికే వింటున్నారు, మిగతా వదిలేస్తున్నారు. పూర్తిగా నేను చెప్పేది వినండి, విన్న తర్వాత మీరు కామెంట్ చేయండి. మీరు వినకన్నా కామెంట్ చేస్తున్నారండి, దానికి ఒక ఎగ్జాంపుల్ అండి. చూడండి, ఈ కామెంటు నాకు ఒక వీడియో కింద వచ్చింది. ఏంటంటే, మొన్నేమో ఫోర్ టు ఫైవ్ డేస్లో హైకోర్టు నోటిఫికేషన్ వస్తుంది అన్నావు, ఇప్పుడేమో నెలాఖరు అంటున్నావు, అసలు వస్తుందా రాదా? ఇక్కడ ఈయన రావు అంట, అట్ the date రావు అన్నాడు ఈయన ఈయన కామెంట్ పెట్టాడు. నేను కింద కామెంట్ పెట్టాను, ఒకసారి చూడండి. నేను అదే పనిగా ఈయన పెట్టిన కామెంట్ను పిన్ చేసి పెట్టాను. ఇది నాకు నెగిటివ్ కామెంట్, కానీ నేను పిన్ చేసి పెట్టాను, ఎందుకంటే నేను ఏం మాట్లాడినా నా మీద నాకు క్లారిటీ ఉంది. సో ఇక్కడ నేను ఏం పెట్టానంటే, నీకు కావాల్సిందే నువ్వు వింటావు బ్రదర్, త్రీ are four డేస్లో నోటిఫికేషన్ వస్తుందని చెప్పిన, బట్ ఎప్పుడు హైకోర్టుకు సంబంధించి నోటిఫికేషన్కి సంబంధించి మొత్తం అంతా రెడీ అయ్యింది, జస్ట్ అప్రూవల్ కమిటీ అప్రూవల్ ఇస్తే త్రీ ఫోర్ డేస్లో నోటిఫికేషన్ వస్తుందని చెప్పాను. కానీ మీరేమిన్నారు, జస్ట్ త్రీ ఫోర్ డేస్లో నోటిఫికేషన్ వస్తుంది అంటే మీకు ఏం కావాలో అది మాత్రమే కావాలా. ఇంకా ఇలా ఇలా వింటే మీకు అసలు మీరు ఏం చదువుతున్నట్టు, మీరు ఆ బుక్లో అది మాత్రమే అసలు ఆ పాయింట్ మొత్తం అది చదివి అర్థం చేసుకుని వాడు ఏ విధంగా క్వశ్చన్ ఇచ్చినా నువ్వు ఆన్సర్ చేయగలగాల. కానీ నువ్వు నీకు కావాల్సిన కాడికి నువ్వు వినేసి వదిలేసి వెళ్ళిపోతున్నావు. రేపు చదివేటప్పుడు ఇలానే చేస్తారా బ్రదర్? నన్ను నువ్వు మీరు క్వశ్చన్ చేస్తున్నప్పుడు మీరు వీడియోని పూర్తిగా విని నన్ను క్వశ్చన్ చేయండి, ఓకే? అర్థమవుతుందా? నేను అదే పనిగా మీ కామెంట్ని నేను పిన్ చేసి పెట్టాను. నేను భయపడను, నేను తెలుసుకునే మాట్లాడినా తెలుసుకునే ఇన్ఫర్మేషన్ తెలుసుకుని నేను వీడియో చేస్తున్నా. కాబట్టి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, నేను మీకోసమే చేస్తున్నా. పెట్టడం ఈజీ కాదు, ఒకరిని బ్లేమ్ చేయడం అంత ఈజీ, కానీ దాన్ని పడటం మళ్ళీ ఇన్ఫర్మేషన్ షేర్ చేయడం అంత ఈజీ కాదండి. ప్లీజ్ అండి, అర్థం చేసుకోండి. నెక్స్ట్ మనం వీడియోలోకి వెళ్తే ఆఫీస్ సబార్డినేట్ యొక్క జాబ్ ప్రొఫైల్ను నేను ఈ వీడియోల ద్వారా చెప్పాలనుకుంటానండి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మిగతా వాటికంటే ఇది కొంచెం చెప్పడం, తెలియజేయడం నా బాధ్యత అండి. ఖచ్చితంగా చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఏంటి అంటే, ఈ ఆఫీస్ సబార్డినేట్లో నువ్వు జాయిన్ కావాలంటే ఖచ్చితంగా నువ్వు ఒకసారి థింక్ చేసుకోవాలి. వన్ you think, ఖచ్చితంగా నువ్వు థింక్ చేసుకునే జాయిన్ అవ్వండి. ఎందుకంటే మిగతా జాబ్లా కాదండి, ఇది చాలా కష్టంగా ఉన్నట్లు అనిపించింది. నేను తెలుసుకునేటప్పుడు, వాళ్ళు నాకు చెప్పేటప్పుడు అవునా ఇంత అనిపించింది. వాళ్ళు ఎలా ట్రీట్ చేస్తున్నారంటే నేను చెప్పకూడదు, కానీ మీకు చెప్పాలి కాబట్టి ఒక్క మాటలో చెప్తున్నానండి. వాళ్ళ ఇంటి మనిషి అంటే ఇంటి పని మనిషిలాగా నిన్ను ట్రీట్ చేస్తున్నారు. ఓకేనా? ఒక్క మాటలో మీకు చెప్పాలంటే ఇంటి పని మనిషిలాగా ట్రీట్ చేస్తున్నారు. మీరు దానికి రెడీ అంటేనే వెళ్ళండి, లేదా మీరు ఏదైనా బిజినెస్ పెట్టుకోవడం, ఇంకోటి ఏదైనా చేయాలనుకుంటే చేయండి, లేదా గవర్నమెంట్ జాబ్ నా గోల్ అనుకుంటే వెళ్ళొచ్చు. అలా వెళ్ళి ఏదైనా జాబ్ ప్రిపేర్ అవ్వచ్చు. ఓకేనా? ఓకే అండి. ఇది మీకు ఓవరాల్గా నేను ఒక మాటలో చెప్పేది ఇంటి పని మనిషి. ఓకేనా? ఇంకా నెక్స్ట్ మనము అలా డ్యూటీస్ కానీ చూస్తే, ఆఫీస్ సబార్డినేట్ యొక్క డ్యూటీస్ కానీ గమనిస్తే మీరు వాళ్ళ ఇంట్లో వంట పని చేయాలండి, తర్వాత గార్డెన్ చేయాలండి. గార్డెనింగ్ అంటే మొక్కలు కత్తిరించడము, అలానే సెక్యూరిటీ గార్డు లాగా ఉండాలి. వాళ్ళ కుక్కలు, వాళ్ళ కూరగాయలు ఏమైనా తేవాలా, వాళ్ళ ఇంట్లో జడ్జి గారి భార్య ఉంటారు కదండి, వాళ్ళు ఏ పని చెప్పినా మీరు చేయాలండి. ఓకేనా? అర్థమవుతుందండి. ఇక్కడ ఇంకొకటి విషయం ఏంటంటే, మీరు ఆఫీస్ సబార్డినేట్ అంటే ఆఫీస్లో వర్క్ ఉందనుకుంటున్నారు, కాదండి. దగ్గర దగ్గర సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ దాకా మీరు జడ్జి గారి ఇంట్లోనే వర్క్ చేయాలని ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ప్రమోషన్స్ అండి. ప్రమోషన్స్ చాలా లేట్ అవుతుందండి. దగ్గర దగ్గర సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ వరకు మీకు ప్రమోషన్ ఉండదు, గుర్తుపెట్టుకోండి. సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ వరకు మీకు ప్రమోషన్ ఉండదు, మీరు వాళ్ళ ఇంట్లోనే పనిచేయాల్సి ఉంటుంది. ఇది అబ్బాయిలకు అమ్మాయిలకు కూడా చాలా కష్టం అండి. కొంచెము ఏమంటారు, చాలా సున్నితమైన మనస్తత్వం ఉన్నవారు ఈ జాబ్లోకి వెళ్ళడం వెళ్ళకపోవడం మంచిదండి. ఒకసారి ఆలోచించుకోండి. నేనే ఈ మాట చెప్తున్నానంటే ఇంకా మీరు అర్థం చేసుకోండి. ఇంకా టైమింగ్స్ చూస్తే సెవెన్ మార్నింగ్ సెవెన్కు సెవెన్ థర్టీకి పిలిచి ఈవినింగ్ నైట్ ఎయిట్ సెవెన్ వరకు అలానే పెడుతున్నారండి. దగ్గర దగ్గర ట్వెల్వ్ అవర్స్ అబోనే మీరు చేయాల్సి ఉంటుంది. ఓకేనా? అర్థమవుతుందా నేను చెప్పే పాయింట్ అండి? అదే అండి. ఇంకా నెక్స్ట్ ప్రమోషన్స్ కానీ, ఇంకా మర్చిపోయిన హాలిడేస్ అండి. హాలిడేస్ చాలా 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 తక్కువ అండి, చాలా తక్కువ ఉంటాయి హాలిడేస్. మీకు ఇంకా మర్చిపోయిన వీక్ ఆఫ్ కూడా ఉండదండి.
వీక్ ఆఫ్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. వీక్ ఆఫ్ కూడా వన్ మంత్లో ఒకసారి రెండుసార్లు ఇస్తే చాలా గొప్ప. సో ఇవన్నీ మనసులో పెట్టుకోండి. ఇది మీకు ఇంపార్టెంట్ అయితేనే వెళ్ళండి. మీకోసమే చెప్తున్నానండి. ఎవరైతే టెన్త్ ఇంటర్ ఫెయిల్ అయింటారో, టెన్త్ అయింటారో, మాకు ఇది ఎక్కువ అని మీరు ఫీల్ అయ్యేటైతే వెళ్ళండి. లేదా ఒకసారి ఆలోచించుకొని నిదానంగా ఓ డిసిషన్ తీసుకొని వెళ్ళండి ఫ్రెండ్స్. ఓకే అండి, ఇదే మీకు ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నా. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.